నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ నాయకులు డాక్టర్ శంకర్ నాయక్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో పాల్గొంటూ వస్తున్నామని, కాంగ్రెస్ పార్టీ లైఫ్ దాటకుండా గత అసెంబ్లీలో ఎన్నికల్లో కొత్తగూడెం, పినపాకలో పార్టీ విజయానికి కృషి చేశామని, సింగరేణి గుర్తింపు ఎన్నికల్లోనూ నాలుగు ఏరియాలో విజయం సాధించామని తెలిపారు. అన్ని విధాల అర్హతలు ఉన్న తనకు మహబూబాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీకి అవకాశం ఇవ్వాలని సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలను కోరారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ బంజర్లకు మూడుసార్లు అవకాశం ఇచ్చారని, ఈసారి భద్రాద్రి జిల్లా బంజర్లకు అవకాశం ఇవ్వాలని, ఎందుకంటే భద్రాద్రి జిల్లాలో అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగు స్థానాలు ఆదివాసీ సోదరులకు కేటాయించారని, ఆదివాసీ బంజర్లకు సమన్యాయం చేసేలా మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాన్ని భద్రాద్రి జిల్లా బంజర్లకు కేటాయించి న్యాయం చేసేలా ఎమ్మెల్యే కోరం కనకయ్య చూడాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Shankar Naik, I N T U C central vice president, Singareni I N T U C central vice president. మీరు రెండు వేల పదిహేడు నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. అంతకుముందు తెలంగాణ విద్యార్థి దశ నుంచి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాను. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఇల్లందులో, కొత్తగూడెం, పినపాకలో నా వంతు పాత్ర పోషించాను. అదే కాకుండా రాబోయే పార్లమెంట్ సీటు డాక్టర్ శంకర్ నాయక్ ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఉద్యమకారు కోటలో కార్మిక సంఘ నాయకుడిగా, ప్రముఖ వైద్యుడిగా ఈ గిరిజన ప్రాంతంలో అనేక సేవలు చేసిన పరిగణనలో తీసుకొని నా అభ్యర్థిని పరిశీలన చేసి మహబూబాద్ పార్లమెంట్ సీటు నాకే కేటాయించాలని మేము అభ్యర్థన చేస్తున్నాం. కారణాలు ఏదైనా చూస్తే ఈ కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్, దాంట్లో నాలుగు ట్రైబల్స్. ఆ నాలుగు కాంగ్రెస్ పార్టీ మా బ్రదర్స్ అయిన ఆదివాసీ అన్నాలకు ఇచ్చారు. మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి బంజారాలకు, లంబాడి వర్గం చెందిన వాళ్ళకి మహబూబాద్ సీటు ఎంపీ ఇస్తే బ్యాలెన్స్ చేసిన వాళ్ళు అవుతాం. ఇది ధర్మమైన, న్యాయమైన, హేతుబద్ధమైన సైంటిఫిక్ డిమాండ్ అని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మహబూబాద్ పార్లమెంట్ అంటే కన్ఫ్యూజన్, అసలు ఇల్లందు, భద్రాచలం, పినపాక ఉంటుందా అని చాలామంది అది మా అక్కడ ఉన్న లంబాడీస్, బంజారాస్ అది మా జన్మ హక్కు, మాకే ఉండాలని ఉంటుంది. ఆల్రెడీ మూడు సార్లు మనం వాళ్ళకి ఇచ్చాం. ఈసారి ఈ భద్రాద్రి బంజారాలకే కేటాయించాలని ఏఐసిసి, పిసిసి, డిసిసి వాళ్ళ కార్యవర్గానికి మేము రిప్రజెంటేషన్ చేశాం. ఎందుకంటే ఈ కొత్తగూడెం జిల్లాలో నాలుగు సీట్లలో మాకు ఇవ్వలేదు కాబట్టి మాకు రిప్రజెంటేషన్ లేదు, మాకు చట్టసభలో సభ్యత్వం లేదు. కాబట్టి ఈ ఎంపీ సీట్ ఇస్తే పినపాక, ఇల్లందు బంజారాస్కి ఇస్తే బ్యాలెన్స్ అవుతుంది. వాళ్ళకి మూడు సార్లు ఇచ్చారు, మహబూబాద్ బంజారాస్కి కోటా ఫినిష్ అయిపోయింది. ఆల్రెడీ ఇద్దరు బంజారా ఎమ్మెల్యేస్ ఉన్నారు వాళ్ళు అక్కడ, రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా మన డాక్టర్ మురళి గారు ఉన్నారు. ఇంకోటి మీకు ఒక ప్రశ్న రావచ్చు, సీనియర్ నాయకులు మా అన్న మాజీ కేంద్ర మంత్రివర్యులు బలరాం నాయక్ గారు, మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఆయన తరఫున, ఆయన చాలా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ కాబట్టి గిరిజన శాఖ ఈ తెలంగాణ స్టేట్లో బలరాం నాయక్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి, రాబోయే ఎమ్మెల్సీ ఇచ్చి గిరిజన శాఖ మంత్రి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. సో అలాంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వండి, మాకు ఎంపీ ఇవ్వండి అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఏ కోటా చూసుకున్నా, చదువుకున్న వాళ్ళ కోటాలో చూసుకున్నా, ఉద్యమ కోటాలో చూసుకున్నా, ట్రేడ్ యూనియన్ కోటాలో చూసుకున్నా, సబ్జెక్ట్ చూసుకున్నా, లాంగ్వేజ్ కమాండింగ్ చూసుకున్నా, దాంట్లో మాకే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళకి పికప్ చేయండి, ఎవరికో ఒకరిని పికప్ చేసి ఎమ్మెల్యే ఇవ్వచ్చు అని ఎంపీగా చేయాలని మా యొక్క కోరిక. ఎందుకంటే దాదాపు మొన్న సింగరేణి ఎలక్షన్లో మీరు చూసి మేము కష్టపడ్డాం, ఈ నాలుగు ఏరియాలో గెలిపించుకున్నాం, అదేవిధంగా ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాం. ఏ రోజు పార్టీ కార్యక్రమాలు మేము చేయకుండా ఉండలేదు. ఇక్కడ ఈశ్వరరావు ఉన్నారు, రాము ఉన్నారు, అందరు ఉన్నారు, సుధాకర్, వీళ్ళందరినీ చూడండి, ఒక లైన్లో పార్టీ లైన్లో పనిచేస్తున్నాం, పార్టీ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాం. సో మా భవిష్యత్తును కాపాడాలని రేవంత్ రెడ్డి గారికి, మా అన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా అక్క సీతక్క గారికి, భరత్ చంద్రారెడ్డి గారికి, రామస్వామి సురేందర్ రెడ్డి గారికి, ఇప్పుడు ఎమ్మెల్యే కోరం కనకయ్య గారికి వినిపించుకున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నది అంటే మాకు గౌరవమైన వ్యక్తి మా కోరం కనకయ్య గారు బ్యాలెన్స్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది ఆయన మీదనే మేము ఈ మొత్తం మా అప్లికేషన్ కూడా ఆయనకే ఇస్తున్నాం. ఆయన బాధ్యత మాకు సీట్ ఇప్పించి గెలిపించుకున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కోసం మేము పనిచేసాం, ఆయన కూడా ఆ రుణం తీర్చుకోవాలంటే మాలాంటి వాళ్ళు సపోర్ట్ చేయాలి. బలరాం నాయక్ గారికి ఎస్, ఆయన బలరాం కేంద్ర మాజీ మంత్రి కాబట్టి రాష్ట్ర మంత్రి పదవి ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా మన దురదృష్టశాతం మన అన్న హోదా వీరయ్య గారు భద్రాచలం ఓడిపోయారు, వారికి ఎమ్మెల్సీ ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. సో వీళ్ళకి నామినేటెడ్ పదవులు ఉన్నాయి, మాలాంటి అవకాశం న్యూ రిక్రూట్మెంట్ కావాలి పార్టీ. మేము కూడా టీఆర్ఎస్లో అనేక పదవులు పనిచేసాం. టీఆర్ఎస్ని బొందబెట్టడానికి, టీఆర్ఎస్ చేసిన కార్యక్రమాలను సర్వనాశనం చేయడానికి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రూపాంతరం చెందిన దాన్ని పాతాళం తొక్కడానికి మా లక్ష్యం, మా గమ్యం, మా కోరిక. సో అలాంటి వాళ్ళని మమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటే డెఫినెట్గా భవిష్యత్తులో బీఆర్ఎస్ లేకుండా చేస్తాం. మా టార్గెట్ అదే. మాలాంటి వాళ్ళకి ఎంపీ సీట్ వస్తే భవిష్యత్తులో తెలంగాణ అనేది బీఆర్ఎస్, ఈ పింక్ పార్టీ వాళ్ళు ఎవరు కనబడరు. ఎందుకంటే మాకు వాళ్ళ వీక్నెస్ తెలుసు. మేము బీఆర్ఎస్ని పుట్టించిందే మేము, టీఆర్ఎస్ బీఆర్ఎస్ని ఈ కొత్తగూడెం జిల్లాలో పుట్టించిందే మేము. దాన్ని ఏ విధంగా క్లోజ్ చేయాలని కూడా మాకు తెలుసు. కాబట్టి మాలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రేమ అభిమానం చూపించాలి. బంజారా వాళ్ళని కూడా సమన్వయం చేసుకోవాలి, ఆదివాసీ బంజారా సమన్వయం చేయాలని అని కూడా ఒక కర్తవ్యం ఉంది. కాబట్టి మా యొక్క విన్నపంని వాళ్ళు సదరణలో తీసుకొని భవిష్యత్తులో ఈ మహబూబాద్ పార్లమెంట్ సీటు మాకే కేటాయించాలి, అది కూడా భద్రాద్రి బంజారానికే కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you very much. ఇది ఎక్కువ ఎవరు చేయలేదు, నేను ఒక్కడే చేసిన అసలు. అందుకని వాళ్ళు రానియరు అక్కడ. ఇప్పుడు మా టార్గెట్ కూడా అదే, మా ఫైటింగ్ ఏంటంటే ఏదైతే మహబూబాద్ జిల్లా
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.